హలో గాయ్స్, చూడండి పాపం ముస్లిమ్మ కష్టపడుతుంది.
అదే మా వెంకటరామ పెట్టని చూసింది.
మీ వెంకటరామ నెంబర్ లేదు, చెప్పు పెడతాను.
కళ్యాణ్.
సరే అట్టయితే అడిగి చెప్తా అని పెడతాను. చూడండి పాపం ముసలమ్మ ఒకసారి బెండ చెట్లు వేసుకుంటే ముసలమ్మ ఊరికి పోయినప్పుడు ఈ బెండ చెట్లు దొంగతనం చేస్తున్నారు. ఎవరు పోతున్నారు తెలియదు, మాకే తెలియట్లేదు. ఇంటమ్మటి
2 రోజులు పోతామని అన్నీ
కరివేపాకు చెట్టు, బెండ చెట్లు, చామంతి చెట్లు, అలాగనే మందారం చెట్లు. చూడండి ఫ్రెండ్స్, ఎవరికైనా ఫ్రెష్గా బెండకాయలు కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఇస్తాము, పంపించిస్తాము.
పద్దా పంపి చెప్తాను.
ఇక్కడ ఒక ఇద్దరు కూర్చున్నారు.
20 డబ్బాలు తెస్తా, 10 రూపాయలు.
ఇక్కడ ఒక ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటున్నారు ఏందో గుణగుణగుణ.
మా బుజ్జిగాడికి సరిపిండి సంగతి చెప్పండి.
వాళ్ళ బుజ్జిగాడి సలివిని సంగతి అంటే హాయ్ చెప్పండి.
హాయ్.
Okay okay. మా ఎవ ఇందాడ నుంచి హాయ్ చెప్పట్లేదు. హాయ్ చెప్పు.
10 రూపాయలుగా ఉన్నాయి రేటుని బట్టి.
హాయ్ ఇయ్య.
దాంట్లో
అట్టా కాదు, హాయ్ అని ఇట్లా చెప్పాలి, చెయ్యి ఊపాలి.
20 డబ్బాలు,
హాయ్ అని ట్యూబ్.
ఇదిగో హాయ్.
20 డబ్బాలు.
హాయ్ టాటా హాయ్.
టాటా టాటా అంటే టాటా కాదు, వీడియో బాగా రాలేదు.
మామూలు మన పిల్ల కొత్త పిల్లలు డబ్బాలు పంపించాడు.
ఫ్రెష్ బెండకాయలు, ఫ్రెష్గా బెండకాయలు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి.
మా ఆయన చలిపిండి పంపించి వాళ్ళకి మా ఆయన పంపిస్తే అన్ని కొనుక్కున్న డబ్బులు ఇస్తే ఎవరు పెట్టలే, ఇల్లు అమ్మటి ఉంచి ఉంచి బోళ్ళు వండారు. ఏం చెప్తాం ఇచ్చిద్దా అని చెప్పిద్దా.
గులాబీ పూలాలు ఉన్నాయి కదా, బెండ పూలు సూపర్ హిట్గా ఉన్నాయి.
నేను అందుకే ఒక 20 డబ్బాలు పంపించి 20 మందికి ఇచ్చుకొని ఏమన్నా చేసుకోండి.
ఓ ఇది ముదిరిపోయింది బెండకాయ,
విత్తనాలు కొంచెం.
డబ్బా పిండి అన్ని నేను
విత్తనాలు గుంచిందంట ఈ బెండకాయని. ఒక్కటేనా?
మూడు కాయలు ఉంచా.
పోతున్నాగా, నేనుండి మొత్తం డబ్బా కవర్లో వేసి బయట షాప్ పొమ్మని
మూడు కాయలు ఉంచా.
3 కాయలు ఉంచావా?
పోయామని పోయి ఏమో ఇస్తారు ఎవరికి
ఇవాళ ఒక్కాయ రెండు కాయలు. ఇదిగో కర్రాపా చెట్లు.
మనం ఇప్పుడు 5 ఏళ్ళు అవుతుంది
3 కాయలు విత్తనాలు గుంజిందంట ఫ్రెండ్స్.
రేపు ఏమో పెట్టొచ్చులేనంటే ఉంచాను. అంత సరిపిడి పంపించి మా ఆయన సరిపిడి పంపించి నా ఇల్లు కన్నా పెట్టుకోవాలి పోయి పెట్టుకుని మేనకుండా
ఇంకా ఇటు ఏంటంటే చెట్లు ఉన్నాయి, చూపిస్తారండి. ఓ ఇది చిక్కుడు చెట్టు అంట చూడండి.
ఉన్నాను బోర్లు ఉండే నేను పోతాగా. ఆ రోజు పోయిన రోజు మొత్తం ఈ టైం ఇప్పుడు డబ్బాలకి వేస్తాం మొత్తం.
ఇదిగోండి చూడండి,
ఏ కోసిన అందరికన్నా చేస్తారు.
జామ చెట్టు.
నాకు చెప్తాంలే మేరకుండా కాదు.
జామ చెట్టు కాస్తాయి జామకాయలు, జామకాయలు.
ఇదే ఇక్కడ మనం ఇప్పుడు చేసుకుపోతున్నాం కదా, మొత్తం వేసి కవర్లో వేసి వస్తే బాగుంటుంది కదా.
అమ్మా దాన్ని కేకయ్యవే.
ఇప్పుడు మా అట్టసమ్మ ఆట టైం అయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఆడతారా? వచ్చి ఆడండి, మాలో జాయిన్ అవుతారా?
నీలా దాన్ని ఫోన్ చెయ్యే.
ఏందమ్మా ఫోన్ చేయకపోతే రాదా ఏంది?
ఫోన్ చెయ్య, వస్తుందా? ఆ పిల్ల భూమి చచ్చిందో లేదు అసలు.
అన్నమరి వచ్చిందంటే.
భూ.